Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మన చెడు కోరుకునే వారిని లేదా మనని బాగా ఇబ్బంది పెట్టే వారిని, మనని హింసించే వాళ్ళని ఎలా పసిగట్టొచ్చు? వాళ్ళకి నివారణగా ఏదైనా రెమెడీస్ ఉంటాయా గురువుగారు?
ఇప్పుడు కొంతమంది జీవితంలో ఎట్లా ఉంటారంటే, ఎవ్వరు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినా కూడా అలా తెలిసినా కూడా పోనీ ఎవరి పాపాన్ని వాళ్ళే పోతారు, వారిలో మనం ఎందుకు చేయాలి,
ఈ మధ్యకాలంలో వదిలేస్తున్నాం అలానే.
<laughs> ఎందుకంటే ఏం ఎందుకు చేయాలి, వాళ్ళ మనం ఎందుకు చేయాలి, పోనీలే అని చెప్పేసి వదిలేసి మన పని మనం చేసుకునే వాళ్ళైతే చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
కొంతమందికి ఏంటంటే ఎక్కువ ఇబ్బంది పెడుతుంటారు. ఇప్పుడు మన లైఫ్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉంటారు. ఆ డిస్టర్బ్ చేసే వాళ్ళని మనం వదలకూడదు, ఎందుకంటే మనతో అయిపోదు అది. మరి మనది అయిపోయింది, మళ్ళీ వేరే వాళ్ళని చేస్తారు కదా. ఎంతోమంది బలవుతూ ఉంటారు ఇలాగా. అలా బలయ్యే వాళ్ళతోనూ ఉన్నప్పుడు ఈ వ్యక్తిని వదిలేసాం అనుకోండి, వారికి అవకాశం ఇచ్చినట్టే. అలా లేకుండా మనమే వాళ్ళని అరికట్టాలి. ఇలా అరికట్టేందుకు చాలామందిలో సందేహాలు ఏంటంటే, ఏం చేయాలి, మాకేం తెలియదు, కావాలంటే దేవుని పూజ చేస్తాం, అంతకుమించి మాకేం తెలియదు కదా. ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళారు, వారు వారు చెప్పే రెమెడీస్ ఏమో కానీ వారి ఫీజే లక్షల్లో ఉంటుంది. ఈ రోజుల్లో పరిస్థితులు అలా ఉన్నాయి. ఇల్లు వాకిలు అమ్ముకొని గురువు గారికి సమర్పించాలి. ఈ తలకాయ నొప్పులన్నీ ఎందుకని చాలామందిలో వెనక తగ్గుతూ ఉంటారు. కానీ వారి మీద కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, ఇలా చేసినందుకు ఇబ్బంది ఉంటుంది. మనకి చేసినా భరాయిస్తాం, పిల్లలకి చేస్తే, ఇంటికి చేస్తే చాలామంది ఉంటారు కదా కుటుంబం అంటే, అందరూ బాధపడుతుంటే అది మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం అనమాట.
అవును.
చేతులు ఎలా పట్టుకొని ఏం చేసే పరిస్థితులు లేకుండా నిస్సహాయ స్థితిలో ఉండేసి అలా ఉండిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలతో శత్రు నివారణ, శత్రుని జయించవచ్చు. అంటే భీష్ములా చేయొచ్చు అనమాట. భీష్ముడు కూడా యుద్ధం చేసేవాడు కాదు, చిన్న చిన్న పరిహారాలతోనే యుద్ధ సైన్యాన్ని మొత్తాన్ని కూడా హరాయించేవారు. ఎదుటిగా వచ్చేటువంటి యుద్ధం సైన్యంని వస్తున్నారని తెలిస్తే వారికి రాకుండానే ముందు దేశానికి ఆ ఒక ఆ రాజ్యానికి కంచె వేసేవాడు, అష్టదిబ్బందం చేసేవాడు.
ఓ అవును.
చివరికి ఆ భారతంలో యుద్ధం జరిగింది ఎవరికి? పాండవులకి, కౌరవులకే. వేరేది రాజ్యం నుంచి ఎవరు రాలేదు. ఆ రాజ్యంలో ఆ రాజ్యంలో కొట్టుకున్నారు తప్పితే వేరే రాజ్యం దండెత్తలేదు ఎవరును. ఎందుకంటే భీష్ముడు మంచి వశీకరణ చేస్తాడు.
అవును, నిజమే.
భీష్ముడి దగ్గర ఉన్నటువంటి పరిహారాలు, రెమెడీలు ఉంటాయి. శత్రువుని ఎలా అయినా జయించవచ్చు. భీష్ముడు చేసే పరిహారాలకి శత్రు నివారణ, శత్రువు అనేవాడు ఉన్నాడు, అలా చేస్తాడు.
దాంట్లో కొన్ని కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏంటంటే, శత్రువుని మనం ఏం చేయొద్దు, వారి దగ్గరికి మనం ఏం మాట్లాడొద్దు, కానీ నివారించవచ్చు.
హ్మ్.
మన జోలు కూడా రాకుండా చేయొచ్చు. మనం బయటికి వెళ్తే మనకెళ్ళి చూసి తలకాయ దించుకుని వెళ్ళిపోయేలా చేయొచ్చు, భయపడేలా చేయొచ్చు.
హుహు. హ్మ్.
అలాంటి చిన్న చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
దానికి సంబంధించి ఏంటంటే, ఒక నిమ్మకాయ ఉంటుంది, ఒక గ్రీన్ కలర్ పచ్చి నిమ్మకాయ తీసుకొని దాన్ని నాలుగు పక్షాలు చేయాలి.
హ్మ్.
అంటే సగమే కట్ చేయాలి. నాలుగు పక్షాలు చేసి ఎవరైతే మనకు శత్రువు ఉన్నాడో ఆ శత్రువుని యొక్క ఫోటో మడత వేసి ఒక ఆరు మడతలు వేసి దాంట్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పెట్టేసి దానిలో కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటారు కదా, దానిలో పోసేసి ఒక నల్లని దారం, నిమ్మకాయలో ఫోటో పెట్టేసి ఉప్పు పోయాలి.
హ్మ్. ఆ నిమ్మకాయలోనా? హ్మ్. హ్మ్.
ఉప్పు పోసి ఒక నల్లని దారం తీసుకొని దాన్ని కట్టేసేయాలి, బంధించేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బంధించేసి ఎక్కడైనా మనకి ధర్మస్థలాలు ఉంటాయి.
హ్మ్. అవును.
ధర్మస్థలాలు అంటే కొన్ని కొంతమంది వెళ్ళరు అక్కడికి, బయట నుంచి ఇసిరివేయచ్చు అందులోకి.
హ్మ్. హ్మ్.
అందులోకి యా కహార్ మంత్రం, యా కహార్ అని చెప్పి మంత్రాన్ని జపం చేసుకుంటూ, ఇప్పుడు ఫోన్ ఒక సపోజ్ ఒక పేరు ఉంటుంది, యా కహార్ ప్లస్, యా కహార్ ప్లస్, మా జోలు రావద్దు, మమ్మల్ని పట్టించుకోకూడదు, మా నుంచి అసలు ఎటువంటిది అనకూడదు, వారి జీవితం వారిది, మా జీవితం మాది, మా వైపు రావద్దు, మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు అని కట్టేసి వేయాలి.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇదంతా కూడా సపోజ్ ఎట్లా అంటే, అప్పు తీసుకున్నారు లక్ష రూపాయలు, వారు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, వారికి కూడా చేయొచ్చు, కొంతవరకు ఆగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇది యాకహార్ అనుకుంటూ పలానా వ్యక్తి పేరు యాకహార్ వ్యక్తి మా జోలు రావద్దు అనుకుంటూ ఇది తీసుకెళ్ళి ఆ ధర్మస్థలాలు బయట నుంచి లోపలికి విసిరేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో మంగళవారం ఆదివారం అయితే ఇంకా మంచిది. ఇవన్నీ ఏంటంటే ఇంటి చిట్కాలు, చిన్న చిన్న పరిహారాలతోనే గురువు దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, వారు చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రాలు గుర్తుపెట్టుకోవాలి, చేసుకుంటే ఆ రకం చేస్తే శత్రు నివారణ అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి శత్రు నివారణ చేసుకోవడానికి.
హుహు. హ్మ్.
తెల్ల ఆవాలు ఉంటాయి, తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు, ఈ రెండు కూడా కలగలుపుకోవాలి.
హ్మ్.
దీంట్లో ఇంగువ పౌడర్ కలపాలి.
హ్మ్.
కలిపేసి ఆ మూడుని మిశ్రమం ఒక కవర్లో పెట్టుకొని ఏదైతే యా కహార్ అనే మంత్రం ఉందో అది నూట పంతొమ్మిది సార్లు పారాయణం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేతిలో పెట్టుకొని, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళంటే దరిద్రులు, వాళ్ళు మా ఇంటి చుట్టూ రాకూడదు, మా ఇంటి జోలు రాకూడదు, వాళ్ళ వల్ల మాకు నరదిష్టి ఉంది, వాళ్ళ వల్ల మాకు చాలా ప్రమాదకరంగా ఉంది, మనం కొత్త బట్టలు వేసుకున్నా ఓర్చుకోలేకపోతున్నారు, అసలు లేస్తే మా వైపే వారి కళ్ళంతా అనుకునే వాళ్ళకి ఈ మిశ్రమాన్ని వారికి తెలియకుండా ఒక చిటికెడు తీసుకొని మనం చెప్పిన మంత్రం యాకహార్ నా జోలు రావద్దా పలానా ఎక్స్ పర్సన్ అని చెప్పి చదువుకొని ఈ నూట పంతొమ్మిది సార్లు చదివేసి ఈ చిటికెడు నువ్వుల్ని, ఈ చిటికెడు నూట పంతొమ్మిది సార్లు, వన్ వన్ నైన్ టైమ్స్ ఈ యొక్క ఏదైతే మిశ్రమం ఉందో ఈ ఇంగువ, నల్ల నువ్వులు, అలానే తెల్లవాలు కలిపినటువంటిది ఏదైతే ఉందో ఒక టీ స్పూన్ సుమారు చేతిలో పెట్టుకొని నూట పంతొమ్మిది సార్లు యాకహార్ ఆ ఎక్స్ పర్సన్ పేరు చదివేసి వారి ఇంటి ముందు కానీ వారు నడిచేటువంటి దారిలో కానీ వేయాలి.
హుహు. హ్మ్. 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 ఎన్ని సార్లు నూట పంతొమ్మిది. ఓకే.
ఇది రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వేసినా సరే తెలియకుండా వేయాలి. వేసేస్తే జీవితంలో వారు మన వైపు రారు, అసలు మన గురించి పట్టించుకోరు. పట్టించుకున్నారా వారికి ఏదో సమస్య వస్తూనే ఉంటుంది. ఆ రకంగా శత్రు నివారణ చేయొచ్చు. ఇంకా కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక మనకేంటంటే సమయంకి సరిపోదు, ఇంకా కూడా అన్ని వారు చేయడానికి అవ్వదు.
అవును.
ఈ చిన్న చిన్న పరిహారాలు అయితే వారు చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంది, ఇంట్లో బాగున్నట్లేదు, మా ఇంటికి ఏదో చెడు చేయించారు అనుకుంటే అక్కడ వారేంటంటే సాంబ్రాణి ఉంటుంది, సాంబ్రాణి గుగ్గిలం ఉంటుంది. ఈ రెండు కూడా కలగలుపుకొని దాంట్లో బిర్యానీ ఆకు చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. అలానే దాల్చిన చెక్క పౌడర్ చేసుకోవాలి, అదొక టీ స్పూను. బిర్యానీ ఆకు చిన్న చిన్న పీసెస్ కూడా ఆ ఆ ధూపంలో వేసుకొని సాయం సంధ్య వేళలో ఇంట్లో ధూపం వేసుకుంటే ఆ చేసినటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో అది కూడా పాల్పోయిపోతుంది. ఆరోగ్యం బాగాలేకపోతే ధూపం వేయకూడదు.
ఓకే.
అంతా సహకరిస్తే కనుక ఆ ఇంట్లో ధూపం వేసుకుంటే ఖచ్చితంగా వారికి ఇంట్లో చేయించినటువంటి చెడు నెగిటివ్ కానీ వేరే కళలు రావడం కానీ జరిగితే అవన్నీ కూడా హటాయించుకుపోతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలతో వారు కూడా అదృశ్యమయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంకా పెద్దవి ఉన్నాయి, ఇంకా బాగా ఎక్కువగా ఉందంటే ఖచ్చితంగా సంప్రదించాల్సిందే.
తప్పకుండా.
మాలాంటి వాళ్ళని సంప్రదిస్తే ఖచ్చితంగా వాటికి పరిష్కార మార్గం అయితే చూపించేదానికి ఉన్నాము.
తప్పకుండా గురుగారు, శత్రు నివారణ గురించి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.